నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం ఏపీ లింగోటం శివార్లో జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని వెనుక నుండి కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్రంగా గాయాలు కావడంతో స్థానిక ఆసుపత్రికి తరలించారు. జాతీయ రహదారి అరవై ఐదుపై ఉదయం భారీగా మంచు కురవడంతో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుందని స్థానికులు తెలిపారు. మృతి చెందిన వారు హైదరాబాద్ ఆల్వాలకు చెందిన ప్రవీణ్ సాయి గౌడులుగా గుర్తించారు.
ఈ రోజు ఐదున్నర గంటల ఎర్లీ మార్నింగ్ ఐదున్నర గంటల సమయంలో హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళు ఎంజీ హెక్టార్ వెహికల్ ఏపీ లింగోటం వద్ద పక్కకు ఆపి ఉన్న లారీని ఆ, హిట్ ఇవ్వడంతో అందులో ఉన్న ఆ, ఐదుగురు వ్యక్తుల్లో ఇద్దరు చనిపోవడం జరిగింది. ఆ ఇద్దరు పేర్లు వచ్చేసి సాయి గౌడ్, కుంచెల సాయి గౌడ్ అండ్ ప్రవీణ్. ఇమీడియట్ గా ఈ డెడ్ బాడీస్ ని గవర్నమెంట్ హాస్పిటల్ మార్చెట్ తరలించడం జరిగింది. అదేవిధంగా ఇంజూరీ అయిన ముగ్గురిని కూడా కిమ్స్ హాస్పిటల్ ఆ, నార్కెట్పల్లి తరలించడం జరిగింది. ఈ రోడ్డు పైన లారీ ఆగి ఉండడం, అదేవిధంగా ఉదయాన్నే ఎక్కువ మంచు ఆ, ఉండడం వల్ల ఈ యాక్సిడెంట్.